సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు మోహన్ రావు, Social work.
ఏం చేస్తారు? Social work. ఏం సార్ ఎలా ఉంది? గత ఐదేళ్ల పాలన చూశారు, ఇప్పుడు పద్నాలుగు నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. అసలు మీకు ఏ పరిపాలన నచ్చింది అసలు మీకు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన అనుభవంతో కూడిన పాలన, చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రజలకు అనుకూలమైన పాలన. కానీ గతంలో ఐదేళ్ల పాలన చూస్తే నవ్వు పేరుగా నాకెందుకు సిగ్గు అన్నట్టు సిగ్గు లేకుండా చేసిన పాలన తప్ప జనాంగ సర్వీస్ కోసం చేసింది కాదు. తన కేసుల నుంచి బయటపెడటం కోసం, తన ఆస్తులు కాపాడటం కోసం, తన అంశాలని డెవలప్ చేసుకోవడం కోసం చేశాడు తప్ప ఎక్కడో ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడ ఇలా. గత ఐదు సంవత్సరాలు మనం చూస్తే బీసీ వర్గాల మీద కానీ దళిత వర్గాల మీద కానీ ఎన్ని కేసులు పడి మనం చూస్తాం. డాక్టర్ సుధాకర్ లాంటివి కానీ లేకపోతే ఇంకో ఇంకోటి కానీ ఇలాంటి ఐదారు మందిని ఎలా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. అడిగితే కేసు, పిలిస్తే కేసు, చివరి కరోనా టైంలో సర్వీస్ చేసే వాళ్ళ మీద కేసులు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ వచ్చిందో లేకపోతే ఒక పరిశ్రమ వచ్చిందో నిరుద్యోగం నిర్మూలన చేసిందో, కానీ జనాలందరినీ బిచ్చగాళ్ళలాగా చేయడం కోసం జనాలకు కా కావాల్సిన మధు మౌలిక సదుపాయాలు లేకుండా మీకు ఆ పింఛన్లు ఈ పింఛన్లు అలాంటివి చేసి జనాన్ని మాయ చేశారు తప్ప జనానికి మెరుగైన పాలన అందలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈరోజు చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు సంవత్సరంన్నర కాలం దాటిన తర్వాత ఈరోజు పేదలకి మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. భారతదేశం రాని పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. అనేక కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. కొత్త కొత్త పరిశ్రమలు రావటం వల్ల యువత యువకులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. ఈరోజు అనేక మౌలిక సదుపాయాలు వస్తూ వస్తూ ఉన్నాయి. ఈరోజు పోలవరం ఉరుకులు పెడుతోంది, రాజధాని నిర్మాణం వేగవంతం అయింది. అలానే కాకుండా చంద్రబాబు నాయుడు పరిపాలన బీసీలందరూ అభివృద్ధి చెందుతారు. చిన్న ఉదాహరణ అందరం ఆలోచించాల్సిన విషయం, నిన్న నిన్న మనం చూసాం, వాళ్ళ ఏదైతే ప్రభుత్వం వాళ్ళ మీటింగ్ వేసిందో వాళ్ళ మీటింగ్లో ఒక రెండు విషయాలు అసలు ఆశ్చర్యపోయే విషయాలు. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే పద్మశాలీలు ఉన్నారో, చేనేత కళాకారులు ఉన్నారో, కార్మికులు ఉన్నారో, సో చేనేత కార్మికులను చంద్రబాబు నాయుడు గారు కానీ అందులో విద్యాశాఖ మంత్రి కానీ చేనేత కార్మికులు చేనేత కళాకారులకు పోల్చుంటే అల్లాటప్పేసింది కదా. వాస్తవంగా చేనేత వృత్తి అంటే కళతో నిపుణమైన వృత్తి, కళాకారుడిగా పోస్ట్ వర్ణించడం అంటే ఎంతో సంతోషించాం. అలానే కాకుండా ఈరోజు చేనేత మగ్గ పరిశ్రమ దెబ్బతింటూ ఉంది, చేనేత రంగం కుదేలుస్తూ ఉంది. ఇదే విదేశ బట్టలు మిల్లు మీద తయారయ్యే బట్టలు రావటం వల్ల చేనేత వస్త్రాలు నాశనం అవుతాయి. చేనేత వస్త్రాలకి మరమగ్గాలకు కానీ ఇళ్లలో వేసే మరగ మరగాలకు కానీ ఐదు వందల ఇంటికి రెండు ఇంటికి కరెంటు ఫ్రీ ఇటువంటి అల్లాటపేసం కాదు కదా. కష్ట
అంటే గతంలోనే మేము వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఆదుకున్నాం చేనేత కార్మికులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చాలా ఆదుకున్నాడు. చేనేత కార్మికులకు రావాల్సింది చేయకుండా ఇవ్వాల్సిన మదుగు సలపాలు ఇవ్వకుండా మనిషికి పదివేలు పదివేలు చదువుకున్నంటే సరిపోతుంది. చేనేత ఐదేళ్ళ నోట్లోకి వెళ్ళటం కోసం ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి తప్ప సంవత్సరం మొత్తం మీద పదివేల పదివేలు ఆదుకున్నట్ట. ఈరోజు అనేక చేతు వృత్తులు ఉన్నాయి. చేతు వృత్తులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. చేతు వృత్తులకి ఏం చెప్పాడు, మీరు పెట్టుకోండి, మీకు టైలర్కి పదివేలు ఇస్తాం, మరమగ్గానికి పదివేలు ఇస్తాం, బార్బార్ షాపుకు పదివేలు ఇస్తాం, మాకు కావాల్సిందే కదా కార్మికులు.
అంటే డబ్బులు ఇస్తే సరిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు కదా, నిజంగా అసలు కరెక్ట్ అంటారు అది?
ఈరోజు చిన్న ఉదాహరణ చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో సేవా వృత్తిలో నాయబ్రాహ్మణులతో ఒకటి. ఈ నాయబ్రాహ్మణులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెంద కార్పొరేట్ చెల్లెలు ఎన్ని అభివృద్ధి అని అంటే చిన్న ఏదైతే సెలూన్ షాపులను పొట్టలు కొట్టే పెద్దవాళ్ళకి అవకాశాలు ఇవ్వటం, ఇదే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయటం అంటే. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చేయాల్సిందంటే పదివేలు సెలూన్ షాపులకు పదివేలు ఇవ్వటం కదా. ఏదైతే ప్రభుత్వ కాంప్లెక్స్లో ప్రభుత్వ కాంప్లెక్స్లో తక్కువ రేట్లకి నాయబ్రాహ్మణులకు షాపులు కేటాయించాలి, నాయబ్రాహ్మణుల వృత్తి ప్రోత్సహించాలి, నాయబ్రాహ్మణుల కుటుంబాలు చదువుకున్న వాళ్ళంటే ఎలాంటి షరతుల్లో లోన్లు ఇచ్చి వాళ్ళని పోషించాలి. ఇలాంటివి చెప్పుకుంటే ప్రతి వృత్తిలో ఉంటాయి, ప్రతి కార్మికుల్లో ఉంటాయి. కానీ పదివేలు ఐదు వేలు చీకితే ఎట్టా? ఈరోజు అనేక చేతి వృత్తులకి ఇప్పుడు ఈరోజు విజయవాడ లాగానే లేకపోతే ఆంధ్ర రాష్ట్రం చూడండి, ఒక బడ్డీ కొట్టి చెప్పుల షాప్ రోడ్డు మీద పెట్టుకోవాలి, స్థలం ఇట్లా తోసేత్త కొట్టిన అలాంటి వాళ్ళకి షెల్టర్లు ఇవ్వాలి, షెల్టర్లు ఇచ్చి ముడిసరుకు సరఫరా చేయాలి, సరఫరా చేసి ఉపాధి అది కానీ పదివేలు ఇస్తావు నువ్వు టైలరింగ్ పెట్టుకో, ఖచ్చితంగా ఆ కాసేపు చేయొచ్చు. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పేది మొత్తం మాయ. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తే మాకు ఓట్లు వేస్తారనుకున్నారు. ఆయన ఆయనకి ఏదైనా ఇష్యూ వచ్చామో దాన్ని మర్చిపోవడానికి ఒక పథకం పదివేలు పదివేలు ఇత్తనం చేసి దాన్ని అడావుడు చేశారు తప్ప నిజమైన పాలన ఎక్కడ చేయలేదు. చిన్న
అంటే ఒక పక్కన ఆయన మాట్లాడుతున్నాడు, గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రం మొత్తాన్ని డెవలప్ చేసాము, శుభ్రపాలన అందించాము, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు టైం టు టైం డేట్ ప్రకారం అందించామని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా. నిజంగా జరిగిన సిచ్యువేషన్ ఏంటి సార్ అసలు గత ప్రభుత్వంలో?
ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కూడా చెప్తున్నా, నవ్విపోయారు కనుక నాకెందుకు సిగ్గని, దెయ్యాలు వేదాలు వచ్చిన అన్నట్టు తప్ప వాస్తవంగా పక్కన ఉంది కదా సంక్షేమ పథకాలు అందిస్తే అమరావతి రాజధాని ఎందుకు ఆగిపోయింది? రాజధాని ఆగిపోవటం వల్ల ఎంతమంది ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది నిరుద్యోగులు లేరు, ఎంతమంది బిల్డింగ్ రంగ కార్మికులు ఉసుక పాల్చి పనికిరాని ఉసుక పాల్చి తీసుకోవటం వల్ల కొన్ని లక్షల మంది కార్మికులు రోడ్ల మీద పడ్డారు. ఇలాంటివి చెప్పుకుంటాం. ఓ జగన్మోహన్ రెడ్డి పాలనలో స్కూల్ టీచర్లు బీఈడి ఎంఏ ఎంఎస్ చదివిన వాళ్ళు మందు షాపులు కూడా కాపలా అదేనా ఉపాధి అంటే అని ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా కోలుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో ఒక బైక్ మీద వెళ్ళే పద్ధతి కానిచ్చిందే, జగన్మోహన్ రెడ్డి ఆటోలో దిగే పద్ధతి కానిచ్చిందే, రాత్రులు ఆటోలో నడిచి వెళ్ళే పద్ధతి ఉంది, అన్ని గొయ్యలు మైళ్ళు అన్ని రకాలు. అంటే చెప్పింది ఒకటి చేసింది ఒకటి.
మరి ఇప్పుడు ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు అవుతుంది, అసలు ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
ఈరోజు ఖచ్చితంగా అనుభవం ఏంటో కానొస్తూ ఉంది. అనుభవశాలి ప్రభుత్వం, అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో కానొస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈరోజు రేషన్ డిపోల వ్యవస్థను మార్చాడు. అంతకుముందు రేషన్ డిపోలు పదివేలు ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చేది, బండి దిగినట్టు దిగి పోయాడు. కానీ మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలో రేషన్ డిపోలు రావటం వల్ల ఈ పదిహేను రోజులు వాళ్ళు ఏ పనికి వెళ్ళినా ఆ డిపోల దగ్గర తీసుకొచ్చే పద్ధతి అదో మంచి పద్ధతి. ఇప్పుడు రాజధాని నిర్మాణం పూర్తిగా ఏకం అందుకుంది. ఆ రాజధాని నిర్మాణం జరగటం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి మన దాకా తల్లి లేని ఇదా ఉంది. ఇప్పుడు తల్లి ఎక్కడంటే రాజధాని చెప్పడానికి అవకాశం ఉంది. డెవలప్ అయినాయి అట్లే కదా. ఇప్పుడు అనేక పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఉన్నప్పుడు ఉన్న పరిశ్రమ అమరరాజ పరిశ్రమ ఇలాంటివి చాలా చూసాం, పరిశ్రమలు వెనక్కిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి కదా, ఇంతకని మనం అవకాశాలు ఏం చెప్పాలి?
అంటే ఒక పక్కన వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అది క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పెడితే అది క్వాంటమ్ వ్యాలీకి కాదు ఆక్వా వ్యాలీకి బాగా బాగా ఉపయోగపడుతుందని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు మరి?
ఇప్పుడు వాస్తవంగా అంటే వాళ్ళు ఎన్నేం చెప్తారు, గంజా బ్యాచ్ని పరాయించేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్ని పరాయించేవాళ్ళు, తాగుబోతుని ప్రోత్సహించేవాళ్ళు, నిక్కర్ బ్యాచ్ని ప్రోత్సహించే. ఇప్పుడు చిన్న ఇప్పుడు ఒక జరుగుతూ ఉంది నిక్కర్ స్కామ్ మనం చూస్తాను. నిక్కర్ స్కామ్ ఎక్కడుందని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో అండర్గ్రౌండ్ ఉందంట. మనందరినీ అండర్గ్రౌండ్లో కొన్ని వందల లారీ కంటైనర్లు డబ్బులు దాయొచ్చు అంట. అసలు ఆ under ground train under ground ఎటు నుంచి ఎటు వెళ్తుందో ఎలాగండి, అవన్నీ బయటకు రాకుండా ఉండాలంటే ఇలాంటి వాటి మీద బుడతలు చల్లుతూ ఉండాలి, ఇలాంటి వాదనలు చేస్తూ ఉండాలి.
అంటే లిక్కర్ స్కా లిక్కర్ స్కామ్ కూడా జరగలేదు, మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానాకి డబ్బు ఇస్తుంది, లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది, ఇది కావాలనే టీడీపీ వాళ్ళు వైసీపీ మీద బురద చల్లితే వ్యాఖ్యలు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈరోజు నిజమే నిక్కర్ స్కామ్ జరగ నిక్కర్ స్కామ్ ఇప్పుడు భారతదేశం మొత్తం ప్రపంచం మొత్తం డీటెయిల్ డీటెయిల్ మనీ ట్రాన్స్ఫర్షన్ ఇతను మీద ఎందుకు చేయాలి మరి? డీటెయిల్ అందరూ ఫోన్పేలు వాడుతా ఉన్నారు కదా, నేను ముందు దాంట్లో ఎందుకు వాళ్ళంటే నువ్వు ఏదైతే తయారు చేసావో, నువ్వు దొడ్లు అయితే ఏదైతే తయారు చేస్తావో, నీ అంశాలు ఏదైతే తయారు చేస్తావో అది అమ్ముకోవాలంటే ఇది ఉంటే బయటపడిద్ది అని లేదు. నిన్ను చూసాక జానా బెత్త కొలిచాడు పది కోట్లు అన్నాడు, మూర కొలిచాడు పదిహేను కోట్లు అన్నాడు. అంత గన్నులు ఉన్నప్పుడు ఇవన్నీ ఏమవుతాయి? అందుకని మైసిపూసి మారేడు పాలన చేయటం తప్ప అంతకు మించేం లేదు. జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా చెప్తున్నాం, చిన్న ఉదాహరణ ఏమొస్తుంది, తల్లి మీద చెల్లి మీదనే గెలిచాడు, జనం మీద గెల జనం మీద పదకొండు సీట్లు ఇంత చేస్తే జనం పిచ్చోళ్ళు కాదు కదా, పదకొండు సీట్లు ఎందుకు పరిమితం చేస్తారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి మనం ఆలోచించుకోవచ్చు. ఆ స్థాయిలో చెప్పైనా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువలో ఉన్నాడు తప్ప అసలు వాస్తవంగా
ఏంటి సార్ కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అంటే గత ప్రభుత్వం ఆయన సీఎం కదా.
వాస్తవంగా టైం బాగుంది, వలనం బాగుంది, ఖచ్చితంగా కొన్ని కలిసి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు తప్ప ఏం లేదు. ఈరోజు పదకొండు పదకొండు మంది వచ్చారు. వాస్తవంగా పదకొండు మంది వస్తే ఒక ఛాలెంజ్ చేయొచ్చు, ఆ పదకొండు మందితో అసెంబ్లీని ఆడుకోవచ్చు. అసలు అసెంబ్లీకి రానోడు, జనం అసెంబ్లీని చర్చ చేయనోడు బయట ఏం చర్చ చేస్తా అంటే రాళ్ళతో వేయించుకోవటం, బ్లేడ్లతో వేయించుకోవటం, కోడికత్త పడిపించుకోవటం, ఈ వేసి ప్రభుత్వాన్ని మారి చూసి మారేడుకాయ చేయటం తప్ప రెండే లేదు.
అంటే పక్కన
జగన్మోహన్ రెడ్డి అయితే పాలకుడు కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యాపారస్తుడు. తన వ్యాపార నైపుణ్యాన్ని చూపుతున్నాడు తప్ప పాలక నైపుణ్యాన్ని చూపించలేదు. జగన్మోహన్ రెడ్డి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మళ్ళీ అంటాం కూడా
మరేంటి అసలు ప్రజలు చీకుడు పదకొండు సీట్లు ఇచ్చారు కదా, ప్రభుత్వ పాలన నచ్చక పదకొండు సీట్లు ఇచ్చారు, ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లు ఇచ్చారు. మరి ఈ రోజున ఆ నూట అరవై సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్ చూసి భయపడుతున్నారా, నిజమేనా?
అంటే వాస్తవంగా ఒక పిచ్చి కుక్క వెళ్తుంటే మనం ఏం చేస్తూ ఉంటాం, ఓపిక బట్టి ఓపిక తర్వాత దాన్ని చంపేద్దాం. ఇప్పుడు ఈ జగన్ దగ్గర ఉన్న పదకొండు మందికి ప్రభుత్వంకి అదే ఉంది. ఈరోజు పని చేయాలో వాడి మీద తెచ్చిపోవాలి. బా ఆంధ్ర రాష్ట్రం పూర్తి వెనకబోయేది ఉంది, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు నాశనం చేశాడు. దాన్ని అభివృద్ధి చేయాలంటే చేయాలి. ఆ పిచ్చి కుక్క జోలికి వెళ్తే మళ్ళీ ఘాట్లు పడి మళ్ళీ నా ఇంజక్షన్ చేసుకుని మళ్ళీ తయారు చేయాలి. అందుకని పిచ్చి కుక్క చేయకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తాను. అందుకని దాన్ని అలా ఆ టైప్ చూడాలి తప్ప ఇంకో రకం చూడాల్సి ఉంది. ఖచ్చితంగా భయపడతాను, భయపడిన వాళ్ళు భయపడతా ఉన్నారు. వాళ్ళు భయాన్ని తప్పించుకోవడం మమ్మల్ని చూసి భయపడతా ఉన్నారు, భయపడి వాళ్ళు చెబుతా ఉన్నారు. భయం లేకపోతే నీకు అసెంబ్లీకి వచ్చి చర్చించండి, అసెంబ్లీలో ఫైట్ చేయండి, ఖచ్చితంగా జనంలోకి రండి, తప్పులేంటో చూపించండి. ఏం లేకుండా మనం చూసాం, మన ఆయన వెళ్తాను, ఆయనకు ముందు ముందు మాడికాయలు పోయించడం, తొక్కించుకోవటం, ఇది చూపించడం. అసలు మాడికాయలు ఏ రైతుని ఎక్కడ భయంగా చూసాం మనం? మన ఈ ఆయాంలో ఎంతమంది చూశారు? ఇవన్నీ కళ్ళు ముచ్చి ఇప్పుడు ఆయన పార్టీ వాడు ఒక రౌడీ షీటరు చనిపోతే ఇద్దరు ఆయన ఆయన హయాంలో చనిపోయాడు గుంటూరు జిల్లాలో. ఏం ఏం ఓపెన్ ఆయన బొమ్మని ఓపెన్ చేయడానికి వెళ్ళాడు, ఆయన ముందు కారు చనిపోయింది, కారు కింద పడి చనిపోయాడు ఆరు పార్టీ కార్యకర్త. దాని గురించి దాని గురించి ఆలోచిస్తారు, ఇంకోటి గురించి ఆలోచిస్తారు.
ఏదేవంచారా తన మీద వచ్చే వాదన పక్కదారి తప్పిస్తాము, కొత్త కొత్త వాదనలు బనికిరాని వాదనలు వేసుకొస్తున్నారు తప్ప రెండోదే కాదు. ఈరోజు నిక్కర్ స్కీమ్ వాళ్ళే అన్ని ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన స్కీమ్లో భారతదేశంలో ఎన్నో లేని స్కీములు జరిగిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నది జరిగింది. అదంతా దొంగల బ్యాచ్ తప్ప ఇక రెండోదే కాదు. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
మరి రేపు పొద్దున్న జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ప్రజలే నన్ను కా కోరుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ ప్రజలు నన్ను కా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అంటున్నాడుగా.
అసలు ఆ పదకొండు సీట్లు వస్తే ఆయన సీట్ వచ్చేది రేపు ఆయన ఆయన నియోజకవర్గంలో, ఆయన పక్క నియోజకవర్గంలో, ఆయన జిల్లాలో రెండు జెడ్పీసీ స్థానాలు ఎలక్షన్ జరుగుతుంది. ఏం ఆ జెడ్పీ స్థానాలు గెలుతురు గెలవరు చూడండి. ముందు దాని గురించి ఆలోచించితే అప్పుడు ఎలక్షన్ గురించి ఆలోచించి ఆ జెడ్పీ స్థానాలు రెండింటిలో గెలుతురు గెలరు ఆయన ఆలోచించండి, అప్పుడు ఆలోచిద్దాం దాని గురించి.